వెట్రివేలు మురుగనక్కరోహర. ఇవాళ ఒక సినిమా చూశానండి, ఒక చక్కని సినిమా. నేను సినిమా చూశాను, ఆ సినిమా చూసి నేను ఆనందపడ్డాను, ఆ సినిమా చూసి నేను నేర్చుకున్నాను, ఆ సినిమా చూసి నేను తెలుసుకున్నాను అని ఏదైనా ఒక సినిమా ఉందంటే ఇవాళ నేను చూసినటువంటి సినిమా ముప్పై ఐదు చిన్న కథ ఏం కాదు. డైరెక్టర్ గారు శ్రీ నందకిషోర్ గారు ఎంత బ్రహ్మాండంగా తీశారండి. ఎక్కడ ఇందులో ఇది ఇది అనవసరం ఈ సినిమాలో అనేటటువంటి మాట లేదు. ఆ హీరో హీరోయిన్స్ ఎంత బాగా చేశారండి, జీవం పోసేశారు పాత్రలకి. ప్రతి భాష భాషకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో. ఇంకా ముఖ్యంగా చెప్పుకోదగినది ఏంటంటే పిల్లలు చేశారండి. వాళ్ళ పిల్లల ఏమి నటనండి, ఏమి నటనండి. ఈరోజు రేపు ఇంత ఇంత బ్రహ్మాండంగా నటించగలిగేటటువంటి పిల్లలు వాళ్ళ స్థాయిని మించి నటించారు. మరి ఆ పిల్లలకి అలాంటి ఒక స్పందన, తల్లి తండ్రి ప్రేమ కలిగించేటటువంటి స్పందన అది. అంటే నేను మాటల రూపంలో తక్కువే చెప్తున్నానమ్మా మీకు. నేను చిన్న చిన్న భావాలు ఉంటాయండి. ఒక పిల్లలు బాగుండాలంటే తల్లి తండ్రి ఏ విధంగా పిల్లల కోసం పాటుపడాలి, వాళ్ళని ఏ విధంగా చదివించాలి, తండ్రి పడే తపన ఎలా ఉంటుంది, తల్లి పడే తపన ఎలా ఉంటుంది అనేటటువంటివన్నీ కూడా ఇందులో ఉన్నాయి. స్నేహం విలువ ఎంతో ఉంది, భార్యాభర్తల యొక్క ప్రేమ, అనురాగం, గౌరవం, చిన్న సంసారం. అసలు నేనైతే ఆ సినిమా చూస్తున్నాను చెప్పి నా కంటమంట నీళ్లు ఆగలేదండి. ధారాపాతంగా నీళ్లు కారిపోతూనే ఉన్నాయి. అంటే నేను అందులో పరకాయ ప్రవేశం చేసేసాను అనమాట. కాసేపు వెళ్ళినప్పుడు సినిమా చూస్తున్నాను అని అనుకున్నాను. పది నిమిషాల తర్వాత నేను సినిమాలో లేను, నేను ఇంట్లో ఉన్నానన్న భావన కలిగింది. యథార్థం. పిల్లలతో చూడాలండి. ఈరోజు రేపు పిల్లలకి ఇలాంటి సినిమా చూపించాలి. పిల్లల్ని వాళ్ళని చదివించడం కోసం తండ్రి పడే తాపత్రయం, తల్లి పడే ఆవేదన, నిజంగా ఆ హీరో హీరోయిన్స్ జీవం పోసేశారండి ఆ పాత్రలకి. ఆ మాట్లాడే చిన్న చిన్న మాటల్లో పెద్ద పెద్ద భావాలన్నమాట. ఆ పిల్లలు అందులో ప్రతి పాత్రధారి కూడా వాళ్ళ పాత్రకు న్యాయం చేసేసారని చెప్పాలి. నేను చెప్తున్నా కదా, అందులో మనం కూర్చుంటే మనం సినిమాలో కూర్చున్నామనే భావన ఉండదండి. మనసుతో చూడటం కాదండి, కంటితో చూడటం కాదండి, మనసుతో చూస్తాం సినిమాని. మనసుతో చూసినప్పుడే అందులో ఉండేటటువంటి ఆ సినిమాలో ఉండేటటువంటి ఆ సారాంశం మనకి అర్థమైపోతుంది. ఏమి సన్నివేశాలండి. తల్లి తాను చదువుకుంటూ పిల్లాన్ని చదివిస్తుంది, పిల్లల కోసం తను చదువుకుంటుంది.
అసలు ఒకటి కాదండి. నేను ఇవాళంతా నేను ఆ సినిమా చూసిన తర్వాత నేను సినిమా డైరెక్టర్ గారితో మాట్లాడుతూ మాట్లాడుతూనే ఏడ్చేశాను. నాకు దుఃఖం ఆగలేదండి. అంటే ఆ సినిమాలో నేను అలా ఇప్పటి ఇప్పటికీ నేను మీతో మాట్లాడుతున్నానే కానీ నాకు ఇంకా నేను ఆ సినిమాలో కాదండి, నేను ఇంకా ఆ పాత్రలో ఉండిపోయాను అన్నమాట. ఎందుకంటే పిల్లల్ని కన్న ప్రతి తల్లి తండ్రి పిల్లల్ని ఏ విధంగా పెంచాలి, వాళ్ళని ఏ విధంగా చదివించాలి, వాళ్ళ భవిష్యత్తు కోసం పిల్లలకు పరీక్షలు వస్తున్నాయంటే తల్లిదండ్రులకు పరీక్ష అనేటటువంటి విషయాన్ని అందులో మనకు చూపించేటప్పటికీ మనం మన పిల్లల్ని చదివించేటప్పుడు, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఆలోచించేటప్పుడు మనం ఏ విధంగా మనకు పరీక్షలు అన్నట్టుగా ఉంటామో నిజంగా ఆ సినిమాలో అలాగే జరిగిందండి. నిజంగా ఆ నటీమణి నివేదిత థామస్ గారు, ఆ పక్కన ఆ నటులు హీరో గారు, ఏం నటనండి బాబు, ఏం నటనండి బాబు. అసలు ఒక్క ఆ మాస్టర్గా నటించిన ఆయన, పిల్లలు బాబు ఏం పిల్లలండి, ఏం పిల్లలండి. ఈరోజు రేపు ఇంతంత మహానటన చేసేటటువంటి పిల్లల్ని చూడటం నిజంగా చాలా అంటే చాలా అరుదు. తీసుకెళ్ళండి పిల్లల్ని, తీసుకుని వెళ్ళండి. అందులో ఎంత అసభ్యత మనకి ఎక్కడా కానరాదండి. అసభ్యత అనేది మనకి ఎక్కడా కానరాదు. మళ్ళీ చూడాలి, మళ్ళీ చూడాలి, మళ్ళీ చూడాలి. ఇది నిజంగా ఈరోజు రేపు పిల్లల కోసం ఆలోచించే ప్రతి తల్లి తండ్రి చూడవలసిన సినిమా, పిల్లలు చూడవలసిన సినిమా. నిజంగా భగవంతుడు అనుగ్రహిస్తే, గుర్తిస్తే, ప్రజలు గుర్తిస్తే నిజంగా ఈ సినిమాకి చక్కని జాతీయ అవార్డు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. తీసుకురావాలి కూడా, ఎందుకంటే అందులో ఉండేటటువంటి కథాంశం అది. నిజం చెప్తున్నానండి, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చూడండి. శ్రీ నందకిషోర్ గారు ఎంత హృదయ విశాలంతో ఈ సినిమాని తీశారో అనేది మనకి ఆ దర్శకత్వంలో చిన్న చిన్న భావాలు. పిల్లలకి ఏమి కావాలనేది కాదు, పిల్లలకి ఏది అవసరం అది ఇవ్వాలంటాడు తండ్రి. ఇటు తండ్రిని అటు పిల్లల్ని కాపాడుకోవడం కోసం మధ్యలో వారధిగా నిలబడి తండ్రి కొడుకుల మధ్యన విభేదం రాకుండా చూస్తుంది తల్లి. స్నేహానికి విలువ, చదువు నేర్పిన గురువు గారికి విలువ, ఆయన ఎలాంటి వారైనా కానీ ఆయన మాటలు అన్నందుకు కాదు, ఆయన అన్నందుకు నువ్వు సాధించి చూపించని చెప్పేటటువంటి తల్లి. ఏమి సినిమా అండి అది. నిజంగా నేను చాలా అనుభవించానండి ఆ పాత్ర చూసి, నేను ఆ సినిమాలు చూసి నేను లీనమైపోయాను అన్నమాట. చూడండి, ఏడుపు వచ్చేస్తుందండి. ఆ పిల్లలు ఎంత బాగా చేశారండి, వాళ్ళెంత, వాళ్ళ వయసు ఎంత, వాళ్ళ ఊహలెంత.
పూర్వకాల మోగనోము, లేత మనసులు, బడిపంతులు, ఇలాంటి సినిమాల్లో మన బాలనటుల్ని, రాము, ఇలాంటి అనేక సినిమాల్లో మనం బాలనటుల్ని చూసాం. ఆ సినిమాలో నటులందరూ కూడా మంచి బ్రహ్మాండంగా చేస్తారు. కానీ నేను ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడిని, ఇలాంటి ఇప్పుడున్న రోజుల్లో అలాంటి నటన చేయగలిగేటటువంటి, అంటే పాత్రలో లీనమయ్యి నటించగలిగేటటువంటి పిల్లలు ఉన్నారా, ఆ రోజులు వస్తాయని అనుకున్నాను. కానీ నిజంగా అది మాత్రం ఇవాళ నేను చూశానండి, చూశాను. చూడండి, ఆ సినిమాని ఆదరించండి, ఆదరించాలండి. ఎందుకంటారమ్మో ఇంక ఈరోజు రేపు ఇలాంటి పిక్చర్లు రావాలంటే చాలా కష్టమండి. కానీ నిజంగా ఆ దర్శకులు వారు చాలా సాహసం చేసే ఈ సినిమా తీశారు. ప్రస్తుతం నడుస్తున్న ఈ పోకడలు, ఈ ప్రపంచపు పోకడలు, ఈ సినిమా రంగంలో ఈ అంశాన్ని తీసుకోవడం అనేది నిజంగా వారి సాహసం అని చెప్పాలి. ఆ సినిమా చూసిన తర్వాత నేను వెంటనే తక్షణమే నేను శివగారికి, నందకిషోర్ గారికి ఫోన్ చేసేసాను. వెంటనే దర్శకుల వారితో మాట్లాడేశాను. వారితో మాట్లాడని సేపు మాట్లాడుతున్న సేపు నాకు ఆ హృదయంలోంచి ఆ వేదన వచ్చేసిందనమాట. దుఃఖం ఆగల నాకు, అంత ఇన్వాల్వ్ అయిపోయాను ఆ సినిమాలో, నేను అంత లీనమైపోయాను అన్నమాట. చూడండి, మీరు చూసిన తర్వాత చెప్పండి, నిజమండి మీరు చెప్పింది మాత్రం వాస్తవం అండి. నిజంగా ఇలాంటి అద్భుతమైన సినిమా నిజంగా పిల్లలతో చూసి తీరాలనేది ఏమైనా ఉంది అంటే ఈరోజు రేపు పిక్చర్లో ఏవో ఉండొచ్చు, కొన్ని సినిమాలు ఉండొచ్చు. ఇవాళ నేను చూసిన సినిమా మాత్రం ప్రత్యేకంగా పిల్లల సినిమానే, ఒక మధ్యతరగతి సాధారణ కుటుంబీకుడి యొక్క సినిమా. ఇంత అవహేళన లేదు, ఇంత అపహాస్యం లేదు, తెలిసిందా? చూడాలండి. ముప్పై ఐదు చిన్న కథ ఏం కాదు, చిన్న చిన్న హాస్యాలు, హాస్యాలు కూడా సంస్కారవంతంగా ఆరోగ్యవంతమైనటువంటి హాస్యాలు, చిన్న చిన్న భావాలలో పెద్ద పెద్ద అర్థాలు. ఏమో ఒక్క క్షణం నేను ఆ సినిమా చూస్తున్న సేపు నేను మా కాలపు రోజులు సినిమాలకు వెళ్ళిపోతున్నాను అన్న చిన్న అనుభూతి. రెండు, మా జీవితంలో మా పిల్లల్ని పెంచేటప్పుడు మేం పడ్డ అనుభూతులు అందులో జ్ఞప్తికి వచ్చేసి హృదయం కరిగిపోయి కన్నీళ్ళు వచ్చేసాయి. అంత గొప్ప విలువైన సినిమా చూడండి. నేను చెప్తున్నాను కదా చూడండి అంటే నేను చెప్తున్నాను కదా చూడండి అని చెప్పడం కాదు, ఆ సినిమాలో ఆ పిల్లల గురించి అంత అర్థం ఉంది. ఏమి భార్య పాత్ర ఆ అమ్మాయి నివేదిత థామస్ గారు, ఏమి భర్త పాత్ర, వారి పేరేదో ఉంది మర్చిపోయాను, వారి పాత్ర, అసలు ఆ మాస్టర్ గారు స్కూల్లో మాస్టర్ గారు ఉంటారు వారి పాత్ర, గౌతమి గారు, తర్వాత భాగ్యరాజు గారు, ఇంకా కొన్ని పేర్లు ఏమో ఉన్నాయి మర్చిపోయాను, మన్నించాలి నన్ను. అయ్య బాబోయ్, చూసి తీరాలండి. చూడండి సినిమా చూడండి, పిల్లల్ని తీసుకుని వెళ్ళండి, పిల్లల్ని తీసుకుని వెళ్ళండి. ఈరోజు రేపు పిల్లలతో చూడవలసిన సినిమా అతి చక్కని సినిమా ఈ ముప్పై ఐదు. చిన్న కథ ఏం కాదు, నిజంగా చిన్న కథ ఏం కాదండి, తెలిసిందా?
బడ్జెట్ చిన్నదేమో కానీ అందులో జీవితం, ఒక విద్యావంతురాలైన తల్లి ఒక బిడ్డల్ని ఏ విధంగా లాక్కురావాలో, తాను చదువుకుంటే పిల్లల్ని ఏ విధంగా వృద్ధిలోకి తీసుకురావచ్చో, చదువుకోలేను నా వల్ల కాదు అనుకున్న పిల్లల్ని తల్లి ఏ విధంగా నిలబడి పిల్లల భవిష్యత్తుని తీర్చిదిద్దుతుందో, పిల్లాడి భవిష్యత్తు కోసం తండ్రి ఏమేమి చేయాలనుకుంటాడో అన్నీ కలగలిపి బ్రహ్మాండమైన మృష్టాన్న భోజనం లాంటి సినిమా ఇది. చూడండి చూడండి ఆ సినిమాని ఆదరించండి, ఇలాంటి సినిమాలని గుర్తించండి. ఇలాంటి సినిమాలకి ప్రభుత్వం నుంచి చక్కని గుర్తింపు వచ్చేటటువంటి జాతీయ స్థాయిలో ఒక అవార్డు వచ్చే స్థాయికి ఇలాంటి సినిమాలు రావాలి. ఈ సినిమా వస్తే బాగుంటుందని నా ఆలోచన. మరి మీరు కూడా చూసి ఏమంటారు, మీ అభిప్రాయం వ్యక్తపరచండి. సరేనా? ఉంటాను. మళ్ళీ ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చి కలుస్తాను. ఇలాంటి చక్కని సినిమాని అందించినటువంటి ఆ నటీనటులందరికీ, అందులో ఉండేటటువంటి అందరి పాత్రధారులకి, అలాగే ఇంత చక్కని సినిమా రాసినటువంటి ఆ కథ రాసినటువంటి వారికి, అలాగే మంచి దర్శకులు శ్రీ ఈమని నందకిషోర్ గారికి, శివగారికి, మొత్తం ఆ టీం అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటాను. ఎందుకంటే ఇలాంటి సినిమాలు చూడటానికి అదృష్టం ఉండాలి ఈ రోజుల్లో. చాలా రోజుల తర్వాత ఈ సినిమా చూశాక నేను సినిమాలో కాదు కూర్చుంటా, నేను ఒక నా కుటుంబాన్ని నేను చూసుకుంటున్నాను అనేటటువంటి అనుభూతి కలిగించారు ఆ సినిమాలో కూర్చున్నంతసేపు. ఎక్కడికో వెళ్ళిపోయాను అనమాట ఆ సినిమా చూసి మనసంతా. ఇంత చక్కని సినిమాని అందించినటువంటి శ్రీ ఈమని నందకిషోర్ గారు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మీరు ఇలాంటి సినిమాలు ఎన్నో తీయాలి, అందరి మన్ననలు పొందాలి, ప్రత్యేక స్థానంలో మీరు ఉన్నత స్థాయికి ఎదగాలి, ఎంతో చక్కని అంశాలతో అందరికీ కూడా మరింత చేరువాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి ఆ సినిమాలో నటించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా పిల్లలకి నా దీవెనలు. ఎంత బాగా చేశారా పిల్లలు, ఎంత బాగా చేశారు నాన్న. పిల్లలు నిజంగా పిల్లలందరికీ దిష్టి తీయండి, అంత బాగా చేశారు పిల్లలు. బాగుంది, మంచి సినిమా చూడండి. పిల్లల్ని తీసుకుని కుటుంబం అందరూ కలిసి చక్కగా వెళ్ళి ఆ సినిమా చూసి పిల్లలకి ఆనందాన్ని కలిగించండి. పిల్లలతో ఈరోజు రేపు పిల్లలతో చూడతగ్గ సినిమాలు మేము చూసాము గర్వంగా చెప్పుకునేటటువంటి సినిమాల్లో ఏమైనా ఉందంటే ఇది కూడా ఒకటని మాత్రం ఒకసారి గమనించండి. సరే, అందుకే నొక్కి ఒక్కడి నుంచి చెప్తున్నాను. ఉంటాను, మళ్ళీ ఒక చక్కని అంశంతో మీ ముందుకు వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు. మరి సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి.